హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే బొంబాయిలో ఉన్నాం కదా. బొంబాయిలో మనం ఇప్పుడు ముంబాదేవి టెంపుల్, ధారావి, చర్చ్ గేటు, ఇవి మూడు ఈ రోజు అన్నమాట చూసేద్దాం, ఓకేనా?
మనం ఇప్పుడు ముంబాదేవి టెంపుల్కి వచ్చామండి. ఇది ఏంటంటే మా రూమ్కి చాలా దగ్గరే అనమాట. అందుకోసం వాకబుల్ డిస్టెన్సే కదా అని నడుచుకుంటూ వచ్చేసాము. చాలా దగ్గర, రెండు వీధులు దాటితే వచ్చేసింది. దర్శనం చేసుకుందాం లోపలికి. బయట ఇదంతా బజారు ఉంది, పొద్దున్నే కదా అందుకని తక్కువే ఉన్నారు జనాలు, ఎక్కువ మంది లేరు. చూసుకుని దర్శనానికి లోపలికి వెళ్ళిపోయాం అన్నమాట. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి, చాలా బాగుంది. స్వీట్లు అవి తీసుకెళ్ళి దేవుడికి పెట్టి తీసుకొస్తారనమాట. అందుకే స్వీట్ షాపులు కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ తీయచ్చు అన్న దగ్గర తీసానండి, లేదు తీయకూడదు అన్న దగ్గర తీయలేదనమాట. చాలా పెద్ద శంఖం అండి అక్కడ ఉంది, చాలా పెద్ద శంఖం. లోపల కూడా స్వీట్ షాపులు ఉన్నాయి. ఇది గుడి లోపల స్వీట్లు పట్టుకెళ్ళి దేవుడికి పెట్టేసి వాళ్ళు తెచ్చేసుకుంటున్నారు అనమాట. దేవుడికి పెట్టరండి అక్కడ శివ పూజారులు. మనకి అక్కడ ఇలా పైనుంచే చూపించేసి మనకి ఇచ్చేస్తారనమాట. అంతే, మనం ఏదో తీసుకెళ్ళి పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తినేసి మళ్ళీ ఇంకో చోటుకి వెళ్దాం. టిఫిన్లు తినేసాం. వీళ్ళందరూ ఒక రకం తింటే నేను మాత్రం అక్కడ దొరికే ఏం దొరుకుతాయో అవే తినేదానండి. వాళ్ళు ఏం తింటారో అవే తినేదాన్ని.
హోటల్లోనే ఈ మూడు చూస్తున్నానండి. ఇది టేస్ట్ చేసేసారు మా వారు. ఇది టేస్ట్ చేద్దామని చూస్తున్నాను, మట్కా రబడి. ఈరోజు ఇది టేస్ట్ చేస్తాను అనమాట.
ఇదండి రబడి, పెద్ద పర్వాలేదు, బాగానే ఉంది. వాళ్ళ టేస్ట్ కదా, తిని చూసాను అనమాట. స్వీటు పెరుగులో ఏదో వేసినట్టు ఉంది. ఇప్పుడు టిఫిన్ తినేసాం కాబట్టి ఇప్పుడు ట్యాక్సీ మాట్లాడుకుని అది ధారావి అవన్నీ చూసి వద్దామని చెప్పి ధారావికి తీసుకెళ్ళాం అనమాట. ఫస్ట్ మనం ఎక్కడికెక్కడ ట్యాక్సీలు మాట్లాడుకోవడం ఈజీ అండి మనకి, ఎందుకంటే చెప్పాను కదా మీకు తక్కువలోనే వచ్చేస్తాయి ట్యాక్సీ. ఆ మీటర్ మీదే కంపల్సరీ ఎల్లో ట్యాక్సీలు వాడుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా ధారావి అండి, స్లమ్ ఏరియా, బాగా స్లమ్ ఏరియా. అలా అని వాళ్ళు ఏం తక్కువలో లేరండి, శుభ్రంగా ఇలాంటి ఇంట్లో కూడా ఏసీ పెట్టుకుని ఉన్నారు చూడండి, ఏసీలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు అక్కడ ఎవ్వరూ ఊరికే కూర్చోరండి, చిన్న చితకా పనులు చేసుకుంటూనే ఉంటారండి. గల్లీలోకి వెళ్తే కూడా ఆ గల్లీల్లో కార్ఖానాలన్నీ ఉంటాయి. అదే అవి ఏంటంటారు వాటిని, చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ షాపులు అనమాట. షాపులు అంటారు దాన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ కార్ఖానాయే వస్తుంది, హిందీయే వస్తుంది ఒకటో. సరే అలా అనుకుందాం, అదే ఉంటాయండి. గల్లీలోకి లోపలికి వెళ్ళలేదనుకోండి, ట్యాక్సీలోనే అలా తీసేసాను. అవి చాలా పైకి కూడా మెట్లు అవి అన్నీ ఉన్నాయి. చాలా ఇదిగా ఉందండి. వాళ్ళు అలాగే బతికేస్తారు అంతే, వాళ్ళకి అక్కడ అలవాటు అయిపోయింది అనమాట. ఆ ఏరియాలో బతికేస్తారు. ఇక్కడి నుంచే కొన్ని బట్టలు ఊళ్ళో ఉన్న వాటికి తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారంట. అది ఇప్పుడు స్లమ్ ఏరియా చూస్తాం కదా. ఇదేంటంటే చర్చ్ గేట్ అని ఒకటి ఉందండి. చర్చ్ గేట్ అంటే నేను చర్చ్ ఉంటుందేమో అక్కడ పెద్ద గేటు అది అనుకున్నానండి. చర్చ్ గేట్ అంటే లోకల్ రైల్వే స్టేషన్ అనమాట. అది ఓ పెద్ద రైల్వే స్టేషన్, లోపల కూడా చూపిస్తాను మీకు. దాని ఎదురుగుండా డిఆర్ఎం ఆఫీసు, పాతకాలం ఇది కట్టడం కదా, చాలా బాగుంటుంది అది కూడా. అదే చూపిస్తున్నాను మీకు. అది చాలా బాగుంటుంది, ఆ ఏరియా కూడా చాలా బాగుంది. నేనేమో చర్చ్ గేట్ అంటే ఒక చర్చి గేటు అది అనుకుని ఊహించుకున్నాను. లోపలికి వెళ్ళి అదంతా చూసి వచ్చాము అనమాట. లోపల మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, అన్ని కింద అలా ఇక్కడికే ఉంటాయి. లోకల్ ట్రైన్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే డబ్బా వాళ్ళ ఫేమస్ అనమాట. బొంబాయి అంతా డబ్బా వాళ్ళ. మనం పొద్దున్నే క్యారేజీ కట్టే పని ఉండదు. వాళ్ళు మధ్యాహ్నం వచ్చి టైంకి తీసుకెళ్ళి మన వాళ్ళకి క్యారేజీ ఇచ్చేస్తారనమాట. డబ్బా వాళ్ళ అంత ఫేమస్. ఇక్కడ చూసారా బయట అక్కడ ఇందాక చెప్పులు తుడవడానికి కూడా మనుషులు ఎక్కువ ఉంది. బూట్ పాలిష్ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారండి ఈ ఏరియాలో. చాలామందిని చూసారనమాట. ఇదిగో చూసారా, ఉద్యోగాలకు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, లోకల్ ట్రైన్స్ అన్నీ ఆగుతాయి ఇక్కడ. బోల్డ్ అండ్ ప్లాట్ఫామ్లు కూడా ఉన్నాయి. ఇది కూడా చర్చ్ గేట్ అన్నది పెద్ద రైల్వే స్టేషన్ అనమాట. ఇది కూడా చూసాం అనమాట మేము. అసలు చర్చ్ గేట్ అంటే నేను అపోహపడ్డాను కదా, మరి చర్చ్ గేటు అనుకున్నాను, మరి నాకేం తెలుసు అలా అనుకున్నాను, చర్చ్ అని ఉంది కదా బట్టి. అందుకోసం కాదులేండి, మామూలుగా మా వారికి ఇంట్రెస్ట్ కాబట్టి ఇవన్నీ కూడా చూపించారనమాట. ఇది కూడా చూసి బయటకు వచ్చేసాము. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా మీరు? అదిగో ట్రైన్ వచ్చింది చూడండి. ఈ ఏరియాకి దిగాల్సిన వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు దిగారు, మగవాళ్ళు. ఆడవాళ్ళకి కూడా కోచ్లు ఉన్నాయండి అక్కడ. కొన్ని కొన్ని 1-2 కోచ్లు కదండి, కొన్ని కోచ్లు ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం టిఫిన్ తిన్నాము. అంటే మధ్యాహ్నం భోజనం దొరకలేదు అక్కడ. ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నాము. నేనైతే పిజ్జాను అది తిన్నాను. మా వారేమో చైనీస్ ఫుడ్ ఏదో తెప్పించుకున్నారు. మెంతి మజ్జిగ పులుసులా ఉందన్నారు దాన్ని, చైనా ఫుడ్ ఏదో. నేను మా కాముడు మాత్రం పిజ్జా తిన్నాము. మా అన్నయ్య గారు ఇడ్లీ దోశ తిన్నారు పాపం, అంతే. అందరం తల ఒకటి తినేసి డ్రింకులు తాగేసి మళ్ళీ తిరగడం ప్రారంభించాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? తిన్నాం కదా, తినేసి తిన్నది అరిగేదాకా మళ్ళీ ఎక్కడో దగ్గరికి తిరుగుతూ ఉండొచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడి నుంచి ట్యాక్సీ చేసుకుని ఇంకో దగ్గరికి బయలుదేరి వెళ్ళడమే. ఇది బొంబాయి స్టాక్ మార్కెట్ ఏరియా దగ్గర దింపమన్నారండి మా వారు అతన్ని. అక్కడికి తీసుకొచ్చి దింపాడు. ఆ ఏరియాలో ఈ ఫుడ్ అంతా ఉంది, రకరకాల ఫుడ్ కలిపి ఇస్తారు. మీకు ఏది కావాలంటే అది మిక్చర్లో కలిపిస్తారనమాట, మీరు చేయించుకోవచ్చు. అలా రకరకాల అనమాట ఇక్కడ ఫుడ్ కూడా దొరుకుతున్నాయి. ఆ ఫుడ్ గురించి వీడియో తీశానమాట. ఇగో ఇక్కడ బిర్యానీలు అవి కూడా దొరుకుతున్నాయండి. బిర్యానీలు అవి, భోజనాలు అవి, ఎవరికి షర్బత్తులు, ఎవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళకి ఒక ఏరియాలో కొన్ని కొన్ని స్టాల్స్ పెట్టేసుకున్నారు. ఆ ఏరియాలో రకరకాల ఫుడ్ దొరుకుతుంది అనమాట.
ఇది చికెన్లు మటన్లు వాళ్ళకి అవి కూడా దొరుకుతున్నాయి. భోజనం కావాలన్న వాళ్ళకి భోజనాలు కూడా దొరుకుతున్నాయండి. అన్ని రకాల ఫుడ్ పెడుతున్నారు అక్కడ. బాగుంది ఆ ఏరియా కూడా. ఇక్కడ పాతకాలం థియేటర్ కనిపించిందండి. అదే ఐనాక్స్ చేస్తారనుకోండి, అది తీసాను చిన్నది. బాగుంది. పెద్ద లోపలికి వెళ్తే పెద్దగా బాగుంటుంది. ఇదిగోనండి, ఇది స్టాక్ మార్కెట్ బాగుంది. అక్కడ కూడా చెప్పాను కదా, రిపేర్లు ఎక్కడ పడితే అక్కడే మేము వెళ్ళేటప్పుడు రిపేర్లు జరుగుతున్నాయి అనమాట. స్టాక్ మార్కెట్ దగ్గర చుట్టూతా తిరిగాం అనమాట. స్టాక్ మార్కెట్ ఏరియా అదంతా, చుట్టుపక్కల బ్యాంకులు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వీడియో తీశాను. ఎప్పుడు టీవీల్లో చూడమే స్టాక్ మార్కెట్ దగ్గర నుంచి చూసేటప్పటికి భలే అనిపించిందండి. ఇగో యూనియన్ బ్యాంక్ అవి తీసానని చెప్పాను కదా, బ్యాంక్ అవి కూడా ఉన్నాయి. అదండి స్టాక్ మార్కెట్ చూడడం కూడా ఒక థ్రిల్లింగ్గా అనిపించింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ చుట్టుపక్కల అన్నీ తిరిగేసాం, బజార్లు అవన్నీ తిరిగేసి మళ్ళీ రాత్రి టిఫిన్ తోటి ఎండ్ చేస్తానని చెప్పాను కదా. కొన్ని కొన్ని అలా చేయలేకపోయాను, కొన్ని కొన్ని మాత్రం చేశాను వీడియోల్లో. ఈరోజు చాలా తిరిగేసామండి, చాలా అలసిపోయి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం. డైరెక్ట్ రూమ్కి వెళ్ళి చెప్పాను కదా రూమ్ దగ్గరికి కొంచెం అన్నీ దగ్గరే అని. మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చి రూమ్ దగ్గర నుంచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ కొంచెం బయటకు వచ్చి టిఫిన్ అవి తినేసి అలా సరదాగా చుట్టుపక్కల అన్నీ ఏం దొరుకుతాయి అవన్నీ చూసి, అగో అది ఇడ్లీ తింటుందట, అది ఇడ్లీ తప్పితే ఏం తినటం లేదని చెప్తుంది అనమాట. నేను పూరి మా వారు పూరి తెప్పించుకుంటున్నారు అంటున్నారు, నేను పావుబాజీ ఏదో తిన్నాను. లస్సీ లాస్ట్లో లస్సీ తాగానండి. లస్సీ తాగకుండా మాత్రం నేను ఉండను, ఎందుకంటే లస్సీ సూపర్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా తాగుతాను. ఇక్కడ అట్టులు బాగున్నాయని అక్కడ చేయించుకున్నారు. ఇది అండి ఎండింగ్. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.